హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanatana Pooja Suhanand family. Shyamala నవరాత్రులు పదో రోజు అండి ఈరోజు. అంటే నవరాత్రులు తొమ్మిది రోజులు పూర్తయిపోయి పదో రోజు ఉద్వాసన చెప్తాము. కానీ పదో రోజు శుక్రవారం వచ్చిందండి. శుక్రవారం రోజు అమ్మవారికి ఉద్వాసన చెప్పి మనము పంపించలేమండి. అందుకని చెప్పి నెక్స్ట్ డే అంటే సాటర్డే రోజు నేను ఉద్వాసన చెప్పాను. పదో రోజు మాత్రం ఏం చేశానంటే మహానైవేద్యం పెట్టానండి. మహానైవేద్యం అంటే మనం అన్నం చేసుకుంటాము. అన్నము, పప్పు, తాలింపు, ముద్దపప్పు, నెయ్యి, దాంతోపాటు బూరెలు, నెక్స్ట్ వచ్చి బెల్లం పొంగలి, పాయసము, ఇట్లా మనకి వీలైనంత వరకు మనకి వీలున్నన్ని పదార్థాలు చేసి పెడతామండి మహానైవేద్యంగా. దాంతోపాటు అమ్మవారికి సారు పెడతాము. మామూలుగా సారు పెట్టలేని వాళ్ళైతే ఒక చిన్న జాకెట్ బిట్టు తీసుకొని దాంట్లో తాంబూలం పెట్టి కూడా ఇవ్వచ్చండి అమ్మవారికి. పెట్టుకోగలిగిన స్తోమత ఉంటే పెట్టుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. నేనైతే ఎప్పుడు నవరాత్రులు చేసినా కూడా ప్రత్యేకంగా అమ్మవారికి కొనాలని కొననండి. కానీ నా దగ్గర అప్పటికి ఏదో ఒక కొత్త చీర ఉంటుంది, ఖచ్చితంగా దాన్ని అమ్మవారికి పెట్టేస్తూ ఉంటాను. దాంతోపాటు ఒక బ్లౌజ్ బిట్ కూడా పెట్టి గాజులు, పువ్వులు, తాంబూలం అన్నీ పెడతానండి. మనము అమ్మవారి నవరాత్రులు చేయాలని సంకల్పించుకుంటే చాలండి, అన్నీ వాటంతట అవే సమకూరుతాయి. నాకు ఇలాంటి ఎక్స్పీరియన్స్లు అయితే చాలా ఉన్నాయండి. ఫస్ట్ టైం నవరాత్రులు చేసినప్పుడైతే మా వారు అందరూ కోఆపరేట్ చేశారు. ట్వంటీ ట్వంటీ వన్లో కరోనా టైంలో అంతా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి అప్పుడు నవరాత్రులు చేసినప్పుడు అందరూ కోఆపరేట్ చేశారండి. అప్పుడు అంటే ఎక్కువ అమ్మవారిని అలంకరించేది అదంతా ఎక్కువ లేదు, చిన్న విగ్రహానికి అలంకరించుకొని చేసుకున్నానండి. పువ్వులు అవన్నీ కూడా బయట తోటల్లో నుంచి అట్లా కోసుకొచ్చుకునేదాన్నండి. అప్పుడు అలా జరిగిపోయింది. సెకండ్ టైం నవరాత్రులు చేసినప్పుడైతే అప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డానండి. ఎందుకు ఇబ్బంది పడ్డానంటే అమ్మవారిని కొంచెం పెద్దదిగా పెట్టుకున్నానండి. అలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మామూలుగా అయితే చిన్న చిన్న బ్లౌజ్ బిట్స్ ఉంటే మనము చీరలాగా అలంకరించుకోవచ్చు. అమ్మవారిని పెద్దదిగా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే చిన్న బ్లౌజ్ బిట్స్ అనేటివి సరిపోవండి. అప్పుడు నేను ఒక రెండు రెండు బ్లౌజ్ బిట్స్ అలా నేను యాడ్ చేసుకుంటే చేసేదాన్నండి. ఒక్కొక్కసారి బ్లౌజ్ బిట్ కూడా సరిపోలే సరిపోయేది కాదు. కొన్ని బయట కొనుక్కొచ్చుకున్నానండి. శాల్వా లాగా ఉంటాయి. ఆ శాల్వా అయితే నాకు వన్ ఫిఫ్టీ అలా పడింది. అవి వీలైనంత వరకు కొనుక్కొచ్చుకున్నాను. ఆ నవరాత్రులు చేసేటప్పుడైతే నా చేతిలో డబ్బులు కూడా లేవండి. నా దగ్గర త్రీ హండ్రెడ్ ఉండింది. ఆ త్రీ హండ్రెడ్ తీసుకొని ఒక రెండన్నా తీసుకొచ్చుకుందామని చెప్పి వెళ్ళానండి. కరెక్ట్గా నేను షాప్లోకి ఎంటర్ అయ్యే ముందు మా మదర్ ఫోన్ చేసి థౌజండ్ రూపీస్ పంపించానని చెప్పారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అమ్మవారికి కావాల్సినటివి కొనుక్కున్నానండి. అది కూడా నవరాత్రి ముందు రోజు అనుకుంటాను కొనుక్కున్నాను. ఇలానే చాలా ఇన్సిడెంట్స్ జరిగాయండి. ఫ్లవర్స్ కూడా బయట నవరాత్రుల టైంలో అయితే చాలా కాస్ట్ ఉంటాయి. మనం కొనాలంటే కూడా కాల్ కేజీ తొంభై రూపాయలు, వంద రూపాయలు అలా ఉంటాయండి. నాకైతే కొనడానికి అప్పుడు మనీ కొంచెం ఇబ్బందిగా ఉండేదండి. మనసులో అనుకునేదాన్ని ఎలాగోలాగా పూలు సమకూరితే బాగుండు, అమ్మవారికి నిండుగా పెట్టాలి అనుకునేదాన్నండి. సో అనుకున్నట్లే ఎవరో ఒకరు పూల విషయంలో నాకు హెల్ప్ చేసేవాళ్ళండి. మా ఇంట్లో ఉండే పూలు కాకుండా ఇంకా నేను వేరే వాళ్ళని, పక్కన వాళ్ళని వాళ్ళని అడిగి పూలు కోసుకొచ్చుకునేదానండి. మా సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా నేను కొన్ని పూలు కోసుకొచ్చుకొని అమ్మవారికి అల్లి పెట్టేదాన్ని.
ఒకరోజైతే నేను మా సార్ వాళ్ళ ఇంటికి పూల కోసం వెళ్ళేసరికి వేరే వాళ్ళు పూలు కోసుకునేశారండి. నాకేం చేయాలో అర్థం కాలేదు. నెక్స్ట్ డేకి అమ్మవారికి పూలు ఎలా పెట్టాలి, ఎలా అలంకరించాలి అనుకుంటూ ఉన్నాను. వేరే ఎవరో తెలిసిన వాళ్ళు పిలిచి మరీ నాకు కొన్ని పువ్వులు ఇచ్చారండి. నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపించింది. అందులో మల్లె పువ్వులు ఇచ్చారు. నేను అదే పువ్వులు పెట్టాలనుకున్నాను. అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మనకి సంకల్పం ఉండాలి కానీ ఖచ్చితంగా అమ్మవారు హెల్ప్ చేస్తారండి. ఇదండి అయిపోయింది, హారతి ఇచ్చాను. మీరు కూడా నమస్కారం చేసుకోండి. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.